హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. Weekend వచ్చేసింది. సో మన పిల్లలు, ఫ్యామిలీ అందరితో కలిసి మన స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు మసాలా కర్రీ చేసుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నోరు ఊరిపోతుంది కదా ఇప్పుడే. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Cauliflower sweet corn masala curry. So ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని సాల్ట్ అండ్ చిటికెడు పసుపు వేసి స్వీట్ కార్న్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఎక్కువ సాల్ట్ వేయద్దు, మళ్ళీ కర్రీలో డిస్టర్బ్ అవుతుంది సాల్ట్. ఒకవేళ మీకు అవసరం లేదు అంటే సాల్ట్ స్కిప్ చేసేయండి, కర్రీలో ఒకటేసారి వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో కాజ్యూస్, ఒక మీడియం సైజ్ ఆనియన్ పెద్ద ముక్కలుగా తరుక్కొని, 4 medium size tomato, ginger garlic వేసి ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనము కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ పీసెస్ని లైట్ గోల్డెన్ కలర్ అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. కాలీఫ్లవర్ని డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చండి అలానే గ్రేవీలో. కాకపోతే ఏమవుతుందంటే అది మెత్తగా ఇంకా ఎక్కువ ఉడికిపోయి మనకి ఆ కాలీఫ్లవర్ టేస్ట్ ఉండదు. ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే ఆ క్రంచీనెస్ వస్తుందన్నమాట. అందుకని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇవి లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ పచ్చివి కాబట్టి కొంచెం ఉడకనివ్వాలి. ఇది ఉడికి మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుందండి, అంటే పచ్చివాసన పోయి పోయి ఉంటుంది. సో ఒకసారి మీరు టెస్ట్ చేసుకోండి. పచ్చివాసన పోయింది అనుకుంటే మనకి టేస్ట్ తగినట్టు సాల్ట్, తర్వాత కారానికి తగ్గట్టు మసాలా. మేము ఎప్పుడు చెప్పినట్టే మా ఆల్ ఇన్ వన్ మసాలా అండి, ప్రతి దాంట్లోకి దానికి పేరు కూడా అందుకే ఆల్ ఇన్ వన్ మసాలా అని పెట్టాం. ప్రతి దాంట్లోకి అది సెట్ అయిపోతుంది. అలానే 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న స్వీట్ కార్న్, ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇది రైస్లోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, దేంట్లోకైనా తినొచ్చండి. మీరు రైస్లోకి అంటే ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మేము చపాతీలోకి చేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం, గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి. మీరు చపాతీలోకి కావాలంటే గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదు రైస్లోకి అనుకుంటే ఆ థిక్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో ఇట్లా మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, మా దగ్గర లేదు అందుకని మేము కసూరి మేతి స్కిప్ చేసాము. ఇలాంటి మసాలా కర్రీస్లోకి కసూరి మేతి యాడ్ చేసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. Thanks for watching. Please do like, share and subscribe to our channel.